ప్రముఖ సినీ నటుడు మంచు మోహన్ బాబు ఫ్యామిలీ గొడవలు రచ్చకెక్కాయి. తనపై తండ్రి మోహన్ బాబు దాడి చేశారంటూ మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గాయాలతో వచ్చి ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు మంచు మోహన్ బాబు కూడా తనపై తన చిన్న కొడుకు మంచు మనోజ్ దాడి చేశారని చెప్పేసి కూడా ఫిర్యాదు చేశారు. ఇరువురు ఒకరిపై ఒకరైతే ఫిర్యాదు చేసుకున్నారు. అయితే వీరి మధ్య ఆస్తుల గురించి గొడవ జరిగినట్టు నిన్న రాత్రి వీరి మధ్య వాగ్వాదం జరిగి ఘర్షణ కూడా జరిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే మనోజ్ అయితే తనపై తన భార్య భూమా మౌనికారెడ్డిపై కూడా దాడి జరిగిందని చెప్పేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు మోహన్ బాబు కూడా తనపై మనోజ్ ఫిర్యాదు చేశారని చెప్పేసి కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా మంచు మనోజ్ మంచు విష్ణు మధ్య కూడా గొడవలు జరిగాయి. అప్పట్లో ఈ విషయం సంచలనంగా మారింది. తాజాగా ఇప్పుడు మనోజ్ అలాగే తండ్రి మోహన్ బాబు మధ్య గొడవలు రచ్చకెక్కడంతో అయితే ఇప్పుడు టాలీవుడ్ ఇది హాట్ టాపిక్గా మారింది. మనం చూసుకోవచ్చు, భూమా మౌనిక రెడ్డిని పెళ్లి చేసుకున్న తర్వాత మంచు కుటుంబంలో అయితే గొడవలు పెరిగిపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా గత కొద్ది రోజుల క్రితం కూడా ఈ మంచు ఫ్యామిలీలో డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి కూడా వ్యక్తిపై కేసు పెట్టడం, అప్పుడు కూడా గొడవలు జరిగాయి. ఈ మధ్య కాలంలో మంచు మోహన్ బాబు సంబంధించి అంటే వీళ్ళ ఫ్యామిలీ గొడవలు రచ్చకెక్కడం కామన్గా మారిపోయింది. మీడియాకు రావడం కావచ్చు, పోలీసుల దగ్గరికి వెళ్ళడం కావచ్చు. ఈ నేపథ్యంలోనే తన చిన్న కొడుకుతో మోహన్ బాబు ఘర్షణ పడడం, చిన్న కొడుకు డైరెక్ట్గా వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అయితే ఫ్యామిలీ ఉంది. దీనిపై ఇంకా మనకు సమాచారం అందాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇద్దరు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు.